హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను కటోరీ బ్లౌజ్ ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంకో సిస్టర్ అడిగారనమాట, మళ్ళీ వచ్చినప్పుడు చూపించను కానీ. ఇది వచ్చేసి లైనింగ్ అండి, ఇది వచ్చేసి ఒరిజినల్. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఖచ్చితంగా 1 మీటర్ ఉండాలి, ఎందుకంటే మనం కట్ చేసి కుట్టాలి కదా. ప్రిన్సెస్ కట్ అయినా కొంచెం పర్లేదమ్మో కానీ కటోరీ బ్లౌజ్ మాత్రం క్లాత్ ఎక్కువే పడుతుంది, అది లైనింగ్ అయినా ఒరిజినల్ అయినా. అయితే తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. అంటే మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి, అందుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఇప్పుడు ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. కింద పావు ఇంచు ఎందుకు తీసుకున్నానంటే బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి. మీరు బార్డర్ వచ్చినా పైపింగ్ వచ్చినా కూడా అలా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఇలాగ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా తిప్పేసుకుని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ వైపు నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూడండి, నేను ఎలాగైతే పెట్టానో ఆ మార్కింగ్ అనేది మీరు నోట్ చేసుకోవాలి. 8 ఇంచులు 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఇది కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా స్ట్రైట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇలాగ క్రాస్గా 1.7 పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 8వ నెంబర్తో వస్తే ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సింపుల్గానే ఉంటుంది, మీరు అర్థం చేసుకుంటంలోనే ఉంటుందండి. నేనైతే ఒక 4 రోజులు ఆపకుండా హిందీ ఛానల్లో ఉన్న వీడియోస్ చూడడం వల్ల నాకు కటోరీ బ్లౌజ్ అనేది ఈజీగా అర్థమైందనమాట. అంటే ఎక్కువ అటు సైడే కదా కటోరీ బ్లౌజ్ వేసుకునేది. ఇంతకీ కటోరీ బ్లౌజ్ ఎందుకు వేసుకుంటారని చాలామంది అడుగుతారు కదా, షేప్ కోసం అండి, షేప్ బాగా హైలైట్ అవ్వాలని. కానీ క్రాస్ కటింగ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా షేప్ అనేది హైలైట్ అవుతుంది. కానీ ఏరియాని బట్టి డ్రెస్ ఉంటుంది కదా, డ్రెస్సెస్ అని వేసుకునే పద్ధతి. సో వాళ్ళైతే ఇక్కడ ఇలా వేసుకుంటారనమాట. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే మనకి ఇస్తారు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేశాను. ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి మన వైపుకి ఫోల్డింగ్ ఉండాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి.
ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. సో మనం ఇప్పుడు తీసుకున్న ఆది బ్లౌజులో బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని ఇక్కడ మనం ఫస్ట్ లైన్ వేసాను చూసారా, ఇక్కడ నుంచి పట్టుకుని పైన హైట్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలాగా, ఓకేనా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అయిపోయింది, హైట్ వచ్చేసింది. చెస్ట్ లూజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ అనమాట. అంటే 8 ఇంచులకి 1 ఇంచు కప్పితే మనకు 9 ఇంచులు వస్తుంది. అదేవిధంగా నెక్ డీప్ కూడా కింద నుంచి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకోండి. అయిపోయిందండి. ఫుల్ షోల్డర్ 9 ఇంచులు, ఓకేనా. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. కింద కూడా అంతే, ఫుల్ షోల్డర్ 9 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి షోల్డర్ అనేది సన్నగా కావాలి, అదేవిధంగా నెక్ అనేది బ్రాడ్గా కావాలి. అలాంటప్పుడు నేను 5.5 ఇంచులు ఫుల్ షోల్డర్ తీసుకున్నాను, 2.5 ఇంచులు నెక్ విడ్త్ తీసుకున్నాను, కింద 3 ఇంచులు. అయితే 2.5 తీసుకుంటే ఇది 36 సైజు కదా, 2.5 తీసుకుంటే జారిపోతే అక్క అని అడగచ్చు. వీళ్ళకి షోల్డర్స్ ఫుల్ ఎక్కువ ఉంటాయండి. అది ఎలా తెలిసింది అక్క నీకంటే వాళ్ళే చెప్పారనమాట. నేను నార్మల్గా ఇస్తే ఒకసారి బ్లౌజు వాళ్ళు ఏమన్నారంటే, నాకు భుజాలు జారవు ఎంత పెద్దగా పెట్టినా కూడా, నాకు షోల్డర్ చిన్నగా కావాలి బ్రాడ్గా కావాలంటే అప్పుడు 2.5 పెట్టారనమాట. సెట్ అయిపోయింది, బాడీని బట్టి సెట్ అవుతుంది అనమాట. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నానండి. మోస్ట్లీ బండ గుర్తులతో చెప్పాలి అంటే మాత్రం షోల్డర్ కన్నా చంక డౌన్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది అనమాట. 5.5 ఉంటే 6 ఇంచులు, 5 ఇంచులు ఉంటే 5.5 అలా ఉండొచ్చు. 90% అన్నీ కాదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎల్ షేప్ దగ్గర 1.25 ఇవ్వండి. ఎందుకంటే 36 కదా, అందుకని 1.25 ఇస్తే సరిపోతుంది, నెక్ బ్రాడ్గా ఉంది కాబట్టి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ కింద నుంచి కొలుచుకోండి. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది, 8.9 9 ఇంచులు ఇక్కడికి వచ్చింది. సో నాకైతే ఇప్పుడు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిపోయింది. ఫుల్ షోల్డర్ 5.5, చంక డౌన్ 6 ఇంచులు. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం చంక అనేది కొంచెం లైట్గా లూజ్ వచ్చింది, కొంచెం పైకి పెట్టుకుంటే సెట్ అవుతుంది. జస్ట్ ఒక గీత అంత పైకి పెట్టుకుంటాను అంతే, ఇంకా అవసరం లేదు. 2 గీతలు తక్కువ 6 ఇంచులు వచ్చిందండి. 1.25 ఇక్కడ. ఖచ్చితంగా మీకు చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అందరికీ ఒకలా ఉండదండి. ఎవరికైనా 6 ఇంచులు తీసుకోవచ్చు అంటే తీసుకోకూడదు. అదేవిధంగా మీకు బ్లౌజ్ హైట్ని బట్టి కూడా మనకి చంక డౌన్ అనేది ఉండదన్నమాట. సో నడుము లూజ్ కూడా నాకు ఖర్చులతో కలిపి 8 ఇంచులు వచ్చింది. అదే మనకి 32వ సైజు నడుము 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9 ఇంచులు. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, డాట్ హైట్ వచ్చేసి పాతకు 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి.
చూడండి, నేను ఎలాగైతే కటింగ్ చేసుకుంటున్నానో అలాగే చేసుకోండి. ఇటు కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, ఖచ్చితంగా మీరు ఇలాగ పేపర్ కటింగ్ అయితే చేసుకోవాలి, లేకపోతే క్లాత్ వేస్ట్ అయిపోతుందండి. ఖచ్చితంగా పేపర్ కటింగ్ ఉండాలి. సో పేపర్ కటింగ్ చేసినప్పుడు దీని మీద బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. నేనేమో నెక్ అనేది ఆపోజిట్లో పెట్టాను అనమాట. నెక్ అనేది ఆపోజిట్లో పెట్టాను. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని మార్కింగ్ అనేది ఎలా ఉందో అలా వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ నేను చెప్పినట్టు మీరు చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఒక పిన్ను పెట్టేసుకోండి. చూడండి, పైన మొత్తం కూడా మార్కింగ్ అనేది యాజ్ టీజ్గా వేసేసుకోండి. చంక దగ్గర, నెక్ దగ్గర, వీపు పార్టు ప్రతి చోట కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి. మీకు కనిపించట్లే కదా నేను చెప్తున్నాను, మీరు వినండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. అదేవిధంగా front part neck deep, front part height మాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఉల్టా ఇక్కడ డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు, అంటే సారీ మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, ఖర్చులతో కలిపి నాకు 12.5 ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోతు చంక దగ్గర తీసేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. పైన ఫస్ట్ లైన్ నుంచి 6.5 ఇలాగ షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 36వ సైజు, దాంట్లో 6వ భాగం 6 ఇంచులు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుని ఉక్సు పట్టి వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో డాట్ హైట్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఇలాగా మనం ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి మళ్ళీ 2.5 ఇంచులు అనేది తీసుకోవాలి. ఓకేనా? నెక్ దగ్గర నుంచి ఎల్ షేప్ దగ్గర ఉంటుంది కదా నెక్, అక్కడ నుంచి మనం షేప్ ఇవ్వాలి.
మనం కటోరీ సైజు 6 ఇంచులు తీసుకోవాలండి, మధ్యలో కప్పు సైజు. ఓకేనా? కటోరీ బ్లౌజ్ ఉంటుంది కదా, మధ్యలో కప్పు సైజు 6 ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఖచ్చితంగా 2.5 ఇంచులు సైజ్ జాయిన్ దగ్గర ఉండాలన్నమాట. సో ఇదంతా చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు కదా, నేను ప్లెయిన్ పేపర్ తీసుకొచ్చి చూపిస్తాను మీకు. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ మాత్రమే చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమైపోతుంది ఈజీగా. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి. నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయింది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా అంతే, చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అంతే. ఇప్పుడు మనం క్లాత్ మీద కట్ చేసుకుందాం. మీరేం బాధపడకండి, నేను పేపర్ మీద చూపిస్తాను. బయటికి వెళ్ళినప్పుడు ప్లెయిన్ ఉంటాయి కదా చార్ట్, అది తీసుకొచ్చి మీకు ఒకసారి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం పేపర్స్ అనేది దీని మీద పెట్టుకుని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చెప్తాను చూడండి. మనం ఎక్కడైతే కట్ చేసామో షేప్ దగ్గర కట్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ జాయిన్ చేస్తాం కదా, అసలు మనం పేపర్ కటింగ్ చేసింది ఆ జాయిన్ చేయడానికి కావాల్సినంత ఖర్చుల కోసము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం పాదం నుంచి డిఫరెన్స్తో ఎక్కువ తీసుకుంటే మనం ఖర్చులు ఉంటాయి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఈ సైడ్ కూడా అంతే అయిపోయింది. ఈ పార్ట్ చెస్ట్ పార్ట్ ఏమో క్రాస్గా వేసుకోవాలి, వీళ్ళు క్రాస్ కటింగ్ క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇదంతా కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఈ లూజ్ దగ్గర మాత్రం అదే మనం ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. ఇది జాయింట్ పార్ట్ అనమాట, జాయింట్ చేస్తాం. ఇక్కడ కూడా అంతే, ఇది ఒక మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. లేదక్క మా పేపర్ మీద అవసరం లేదు, డైరెక్ట్గా దీని మీదే కట్ చేస్తామంటే మాత్రం క్లాత్ చాలా వేస్ట్ అయిపోతుంది. 1 మీటర్ తీసుకున్నా సరిపోదు, 1.5 మీటర్ తీసుకోవాలి. సో అదంతా ఎందుకని అంటే మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది అనమాట. కట్ చేసి పక్కన పాడేయాలి, మనకి ఇంకా అవసరం లేదు. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్న క్లాతే మనకు కావాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే.
అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా కరెక్ట్గా గీత పైనుంచే కట్ చేయండి. అయిపోయిందండి. ఇది ఇలా మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. అంతకంటే ముందు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా. షేప్ బెల్ట్ కోసం ఇది మనకి పీస్ అనమాట, కటోరీ పీసు. చిన్న టక్ ఇచ్చుకోండి. ఇది ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇలా మార్కింగ్ వేసేసేయండి. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు పాతకు 3 ఇంచులు వచ్చింది. సరిపోతుంది పాతకు 3 ఇంచులు. మనకి ఈ పీస్ మిగులుతుందండి. అంటే బ్లౌజ్ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచుల వరకు తీసుకున్నా పర్లేదండి. 11 ఇంచులు అంటే సరిపోతుంది. సైడ్కి పాతకు 3 ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ తెలియాలంటే పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసి చూసుకోండి. నాకైతే 3 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి పాతకు 3 అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలి నాకు. ఇంకొక లేయర్ కోసం ఇంకో క్లాత్ అయితే పెట్టాను. ఎందుకంటే మన దగ్గర క్లాత్ ఉంది బాగానే. క్లాత్ లేకపోతే మనం వేరే క్లాత్ వేసుకోవాలి, కానీ మన దగ్గర ఉంది కాబట్టి ఇదే తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్లో బుటాస్ ఏమైనా ఉంటే చెక్ చేసుకోవాలి, ఉల్టా సీదా ఏమైనా ఉంటే. ఇక్కడ నాకు రెండు వైపులా బార్డర్ వచ్చిందనమాట, సేమ్ సైజ్ బార్డరు, ఎక్కువ తక్కువ ఏం లేదు. ఇలా పెట్టుకుంటే నాకు హ్యాండ్ లూజ్ దగ్గర అంటే ఆర్మ్ లూజ్ దగ్గర అతుకులు పడుతున్నాయి. ఇంత పెద్ద క్లాత్ పెట్టుకుని అతుకులు ఎందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే సగం కింద ఫోల్డ్ చేశాను ఇలాగ, అటు బార్డర్ వచ్చేలాగా రెండు వైపులా బార్డర్ వస్తుంది అనమాట. చూస్తున్నాను అసలు ఏటైతే కరెక్ట్గా వస్తుంది ఏంటనేది. ఇలాగా 4 ఫోల్డింగ్ చేస్తే అతుకులు పడుతుంది, బాగోదు కదా అంత పన్నా పెట్టుకుని అతుకులు ఎందుకని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వైపు పెట్టేశాను. చూడండి ఇలాగా ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేశాను. ఇది వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్లో ఒక పార్ట్, హ్యాండ్స్ అక్కడ పెట్టాను. చూడండి హ్యాండ్స్కి కొద్దిగా అతుకులు పడుతుంది కానీ ఒరిజినల్ క్లాత్కి మాత్రం పడదు, ఎక్కువ ఉంది కదా. ఆ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేసాను. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫైనల్ లుక్ అనేది. షేప్ బెల్ట్ దాని పక్కనే చూసారు కదా, నేను పైనుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. అంతేనండి. ఇదంతా కట్ చేసుకుంటూ ఒక్కొక్క పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. క్రాస్కి క్రాస్కు హ్యాండ్ దగ్గరేమో ఎక్కడా కూడా అతుకులు పడకుండా, బ్యాక్ పార్ట్ ఏమో ఫోల్డింగ్ వైపుకి. చూడండి ఎంత బాగుందో. ఇలాగ ఇప్పుడు కట్ చేసేసుకుందాం, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం మీరు ఏం టెన్షన్ పడద్దు, నేను ఈవినింగ్ వరకు అయితే పోస్ట్ చేస్తాను. వైట్ కలర్ ఇవి కానీ అవి లేవన్నమాట, షీట్లు లేవు, ఓన్లీ పేపర్స్ ఉన్నాయి. దానివల్ల మీకు కనిపించట్లేదు కాబట్టి నేను ప్లెయిన్ తీసుకొచ్చి చూపిస్తాను మీకు. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది షేప్ బెల్ట్. ఇలా పెట్టుకుంటే కొంచెం క్లాత్ అనేది సేవ్ అవుతుంది. కటోరీ బ్లౌజ్ అంటే ఖచ్చితంగా మీటర్ క్లాత్ అయితే ఉండాలండి. పెద్ద సైజ్ అయితే ఇంకా ఎక్కువ కావాలి. ఇది చిన్న సైజు కాబట్టి మీటర్తో సరిపోయింది. అసలు నాకైతే ఇదన్నా క్రాస్ కటింగ్ అన్నా సేమ్ ఫిట్టింగే వస్తుందండి. కానీ ఏరియాల బట్టి కదా వాళ్ళ బట్టలు వేసుకునేది, అందుకని వాళ్ళు ఎక్కువ కటోరీ బ్లౌజ్ వాడతారనమాట. ఈ మధ్యన కటోరీ బ్లౌజులు కూడా చాలా తక్కువ చేశారండి, ప్రిన్సెస్ కట్లు ఎక్కువ వాడుతున్నారు.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.